వ్యాప్తంగా ప్రజలారా ఆలోచించండి, పాలకుల కుచర్యలను ఖండించండి. రాబోయే కాలంలో వచ్చే కష్టాల్ని ఎదుర్కోవడానికి జరుగుతున్న ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం కోసం జరుగుతుంది. ప్రధానంగా కరుడు కట్టిన ఎముకలు కొరుకుతున్న చలిలో కరోనా కష్టకాలంలో రైతాంగం మీద దాడి చేస్తూ భారత వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేట్ రంగ సంస్థలకు అప్పచెప్పడానికి తీసుకొచ్చినటువంటి రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టం ఆధారం చేసుకుని ఆనాడు పెద్ద ఎత్తున లక్షలాది మంది రైతాంగం తీరు నడిబడిన మరి 2 సంవత్సరాల కాలం పాటు 13 నెలల కాలం పాటు చేసిన ఉద్యమంలో భాగంగానే నరేంద్ర మోడీ మెడలో ఉంచి నేను చేసిన నిర్ణయం తప్పు, రైతాంగం చేస్తున్న ఉద్యమానికి నేను మద్దతు ఇస్తాను, మీరు చాలుగా ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో నెరవేరుస్తానని చెప్పి దొంగ చాటును వచ్చి హామీ ఇచ్చాడు. ఆ హామీ నేటి వరకు అమలు చేయలేదు కదా. ఈనాడు కొత్తగా మరికొన్ని అంశాలను యాడ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆ విధంగా రైతాంగాన్ని, ప్రజలని, కార్మికుల్ని పూర్తిగా సర్వనాశనం చేసి కార్పొరేట్ రంగ సంస్థలకు మార్పులు చేయడానికి చేస్తున్న చర్యల్ని మరి అన్ని సంఘాలు కలిపి ఈరోజు ఎస్కేఎంఎస్ ఆధ్వర్యంలో ఈ దేశం జరుగుతున్న పోరాటంలో మద్దతు ఇస్తున్నాం రైతాంగంగా. ఈరోజు కొత్తగా తీసుకొచ్చింది 1966లో అలాగే 1983లో వచ్చినట్టు విత్తన చట్టం. ఈ విత్తన చట్టం ఫలితంగా భారతదేశంలో అనేక యూనివర్సిటీల్లో సైంటిస్టులు అభివృద్ధి కనపరిచినట్టు విత్తనాలు ఉన్నాయి. రైతు తన శ్రమంతో చేసుకుంటే విత్తనం కూడా ఉంది. వీటన్నింటినీ కాపాడుకుంటూ ఆ చట్టం పరిధిలో కొద్ది గొప్ప మేలు జరుగుతుంది. ఆ చట్టాలు రైతాంగానికి కాస్త కోస్త మేలుగా ఉన్నాయి. అటువంటి చట్టాల్ని మార్చేయడానికి మరి 2025 విత్తన చట్టాన్ని తీసుకురావడానికి సిద్ధమవుతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇప్పటి వరకు అనుకున్న కార్మికుల్ని పట్టుకొట్టాలని, రైతులు పట్టుకొట్టాలని, వ్యవసాయ కార్మికులు పట్టుకొట్టాలని, అంతేకాదు అసలు వ్యవసాయ రంగాన్ని పూర్తిగా భారత సంస్థలకు అప్పగించడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే 2025 విత్తన చట్టాన్ని తీసుకురావడానికి సిద్ధమైంది. కనీస సమాచారం కూడా ఇవ్వకుండా, రైతాంగంలోకి సమాచారం వెళ్ళకుండా 2025 చట్టానికి సంబంధించి రైతాంగాలకు ఫీడ్బ్యాక్ కూడా తీసుకోకుండా రేపు డిసెంబర్ 11వ తారీఖు రైతు సేకరణ అనేది రైతు అభిప్రాయ సేకరణకి సమయం ఇచ్చింది. ఈ కూడా ప్రభుత్వానికి ఏమాత్రం రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ విత్తన చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ధన్యవాదాలు.